Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. అండ్ వీడియోస్ అయితే మిస్ అవ్వకుండా చూసేసేయండి. మంచి మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ అలాగే మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ కూడా సో మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ అనేది అయితే ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి కానీ మీరు పింగ్ చేసుకున్నట్లయితే సో మీ బిజినెస్ ప్రమోషన్ అంటే manufacturing units, clothing sections, ladies item, jewellery item, gold jewelleries, manufacturings and ఇంకా వచ్చేసరికి మనకి reselling videos, boutique videos, tailorings, so ఇట్లా వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాము. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నా నెంబర్కి అయితే పింగ్ చేయండి, కలెక్షన్లోకి వెళ్ళిపోతాం.
Welcome back to our channel అండి. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన Sri Krishna sarees అండి. సో షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి డెబ్బై రెండు ఏ బి అయితే వస్తుంది అనమాట. వీళ్ళ దగ్గర ఇప్పుడు మంచి మంచి ట్రెండింగ్ ఉన్న సారీస్ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. అంటే ట్రెండింగ్ అన్ని మోస్ట్ డిమాండింగ్, ఇంకా ఏమంటామో సో అన్ని పదాలు అయితే వర్తించేస్తాను అనమాట. మంచి డిజైనర్ కాన్సెప్ట్ సారీస్ కలెక్షన్ అంతా కూడా అయితే ఉంటుంది.
ఇంకో బండి చేస్తున్నారు.
సో అవన్నీ కూడా అయితే మనం షేర్ చేసేద్దాం. ఇది అంటే వీడియోలోని ఈ బండిల్ అయితే మిస్ అయింది, సో అందుకే మీకు ఇది కూడా చూపించేస్తున్నాను. మంచి థిక్ కలర్ అండి, బ్రైట్ కలర్ కావాలన్నా పింక్ చేయండి. ఇదైతే ఫుల్ మిర్చి red, Guntur famous red, pink అన్నీ అయితే ఉన్నాయన్నమాట. అంటే ఒకటే కలెక్షన్ కాదు, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సో చాలా కలెక్షన్స్ ఉంటాయి మనకి, కాటన్లో ఉంటాయి, పట్టులో ఉంటాయి. సో చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి వీళ్ళ దగ్గర మనకి. అట్లాగే నారాయణపేట కానీ గోదావరిపేట సారీస్ అని, కాటన్లోని మనకి Mangalagiri cotton, normal cotton, tissue background saris, so tissue పట్టు సారీస్, మంచి బెనారస్ పట్టు, ఇట్లా వర్క్ కాన్సెప్ట్ సారీస్. అట్లాగే ఇంకా ఇవన్నీ కాదు, మీరు ఇక్కడ చూసుకోవచ్చు.
బంగారం సింగారాలు మేళ్ళవి
ఇదిగో బంగారం సింగారం బెయిల్స్ కలెక్షన్. సో ఇవన్నీ కూడా నేను మీకు వీడియోలో అయితే ప్రజెంట్ చేస్తాను, ఎవరు ఎక్కడైతే మిస్ అవుట్ చేసుకోవద్దండి. మంచి ఫ్రెష్ సారీ కలెక్షన్ అనమాట. ఇంకా ఒకటనే కాదు, ఇదిగో ఇలా వెళ్తున్న కొద్దీ మనకి ఏంటంటే ఏ రోజుకి ఆ రోజు ఇక్కడ కలెక్షన్ మారిపోతుంటుంది. ఎందుకంటే బెయిల్స్ రాగానే మనం మొత్తం కూడా పెట్టేస్తాం.
వర్క్
ఇవన్నీ ఏంటంటే జిమ్మిచ్చు, మొత్తం కూడా ఇవన్నీ కూడా జిమ్మిచ్చు. సో అక్కడ బంగారం సింగారం కలెక్షన్ ఉంది. సో ఇవి ఇక్కడ చూస్తున్నారు అసలు ఎన్ని షేడ్స్ ఉన్నాయో ఒక్కొక్క దాంట్లో కూడా మనకి. So light and dark colour షేడ్స్లోని చాలా బాగా అయితే ఉన్నాయండి. హ్యాపీగా ఇక్కడ దగ్గర చుట్టుపక్కల ఉన్నవాళ్ళు డైరెక్ట్ వచ్చేయండి, డైరెక్ట్ వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు.
మనము ట్వంటీ నెంబర్స్ పెట్టాం కదా, మా అమ్మాయి ఫైవ్ నెంబర్స్ పెంచమంది.
అవును సార్, ట్వంటీ ఫైవా? ఓకే, అయితే ఇది ఇంకా బంపర్ ఆఫర్ అండి. ఇంకో ఐదుగురికి కూడా ఆఫర్ ఇచ్చేస్తున్నారు, క్యాష్ బ్యాక్ ఆఫర్. ఈ వీడియో కూడా మనం క్యాష్ బ్యాక్ ఆఫర్లోనే ఇస్తున్నాం. సో టోటల్ ట్వంటీ ఫైవ్ నెంబర్స్కి అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. కొంచెం ఫాస్ట్గా అయితే మీరు పర్చేస్ చేసుకొని పే చేసేసారు అనుకోండి, మీ నెంబర్ని కూడా మనం లక్కీ డిప్లో అయితే మనం వేసేస్తాము. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. అంటే ఇంత మంచి కలెక్షన్స్ ఇస్తున్నాను కాబట్టి మీ దగ్గర నుంచి నేను కోరుకునేది ఒక సబ్స్క్రైబ్, లైక్, కామెంట్. ఓకేనా? కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
సో నెక్స్ట్ వీడియో అన్నారు మన బంగారం సింగారం ఆఫర్. అసలు ఈ కలెక్షన్ ఏంటండి?
ఈ డోలా అమ్మ అవి ఇది నైంటీ పర్సెంట్ బ్లౌజులు వస్తాయి, కొన్ని మిస్ అవ్వచ్చు, మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఓకే. ఓకే. అవైతే మనం చెక్ చేయం, చెప్పలేము. ఓకే.
కస్టమర్ కూడా ఓపెన్ చేయమన్నా మేము ఓపెన్ చేయం, ఆ టైం కూడా లేదు మాకు. కేవలం మూడు వందల పదికే ఇస్తున్నా.
ఓకే.
మన జియో ఇవి ఇంతకుముందు ట్వంటీ నెంబర్స్ పెట్టాం, కానీ ఈ ఐటెం ఫైవ్ ఫైవ్ నెంబర్స్ పెంచుతున్నా నేను, twenty five.
Okay. Cash back offer twenty five.
ఈ వీడియో ఎప్పుడు వెళ్తే అది ఉదయం రేపటికల్లా అదే టైం క్లోజ్ అయిపోతుంది.
Okay.
తర్వాత ఎందుకంటే లక్కీ విన్నర్స్కి వెళ్ళిపోతాం మేము, ఇంకా ఇప్పుడు లేట్ అయింది కాబట్టి.
ఆహా! అవునవును.
ఎందుకంటే నిన్న చేద్దాం అనుకున్నా, నిన్న అంటే హాఫ్ డే మాకు కాంప్లెక్స్ లేదు, ఎంప్లాయీస్ కూడా ఎవరు రాలా, అందుకే లేట్ అయిపోయింది నిన్న.
ఓకే. Okay sir. So అగో సో చూసుకోండి, లేట్ అయినందుకు చక్కగా ఒక ఐదుగురికి కూడా ఆఫర్ అనేది అయితే పెంచేశారండి.
అందుకే ఫైవ్ మంత్స్కి పెంచాను నేను.
సో కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. ఇది చూస్తున్నారా ఎంత బాగుందో, మంచి బ్లూ అండి. నవీ బ్లూకి వచ్చేసరికి మనకి birds design, sorry elephant design, deers birds అయితే వస్తుంది. అండ్ జరీ బార్డర్ అసలు భలే ఉంది హైలైట్గా. అంటే కొన్ని మనకి సెట్ వైజ్ ఉండొచ్చు, కొన్ని సింగిల్స్ ఉండొచ్చు, బట్ ఏది ఎలా ఉన్నా కూడా ప్రైస్ అయితే ఓవరాల్గా మూడు వందల పది రూపాయలకి మాత్రమే ఇచ్చేస్తున్నారు. సో ముద్దుగుమ్మల కోసం ముచ్చటైన మూడు వందల పది రూపాయలు డోలా చీరలండి. అది కూడా ఆడవాళ్ళ మెచ్చే బంగారం సింగారం ఆఫర్లు అయితే ఉన్నాయి. సో హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది కూడా మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు. సారీస్ అనేది హ్యాపీగా ఇగో ఇట్లా చూడండి, ఓవరాల్గా సారీస్ అయితే చాలా బాగున్నాయి మనకి. ఇందులో పోచంపల్లి డిజైన్ స్టైల్ వస్తుంది. అసలు ఇది చూడండి ఎంత బాగుందో, ఫుల్ మనకి గ్రీన్కి red digital designs.
డోలాల్ digital
Okay, ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుంది మనకి. సో చూడొచ్చు, డిజిటల్ డిజైన్స్ కూడా మనకి ఇంకా సేమ్ ప్రైస్ అండి. ఇగో లైట్ మంచి లావెండర్కి డబల్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది, పికాక్ విత్ రెడ్. ఆ డిజిటల్ డిజైన్ జరీ కడి బార్డర్స్ ఉన్నా కూడా ఇంకా ఒకటే రేట్. ఆల్ ఓవర్ మీరు ఏది తీసుకున్నా కూడా మూడు వందల పది రూపాయలుగా ఇస్తున్నారు. ఇదిగో మంచి నేటివిటీ వైరల్ ఆ డిజైన్స్ కూడా ఉన్నాయండి. వల్లి ఆర్ట్స్ అంటాం కదా.
లోకల్ వచ్చేవాళ్ళు ఎవరైనా సరే క్యాషే కావాలి, ఆ క్యాష్ ఇస్తేనే వాళ్ళకి ఆఫర్ బిల్ ఇస్తాను నేను.
ఓకే. సో క్యాష్ తెచ్చుకున్న వాళ్ళకి క్యాష్ బ్యాక్ ఆఫర్ అయితే వర్తిస్తుంది అనమాట. కొంచెం ఆలోచించండి,
అవుట్ ఆఫ్ అంటే మనకి అడగాల్సిన అవకాశం లేదు.
తప్పదు. సో అంటే ట్రాన్సాక్షన్స్ అనేది కష్టం అయిపోతుందండి. ప్రతిదీ బ్యాంక్ ట్రాన్సాక్షన్ అంటే మీకు లేట్ అవుతుంది, వాళ్ళకి లేట్ అవుద్ది. సో కొంచెం ఈజీగా క్యాష్ తెచ్చేసుకొని హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. అగో రెడ్ అండ్ బ్లాక్ అండి విత్ గోమాత కాన్సెప్ట్, ట్రీ డిజైన్. అంటే మాకు డిజైన్ వద్దు ప్లెయిన్లోనే కావాలి అంటారు, అలాంటి వాళ్ళ కోసం ప్లెయిన్ గ్రీన్ మనకి temple border pattern double border అయితే వస్తుంది. నెక్స్ట్ ఇంక్ బ్లూకి మనకి టొమాటో పింక్, మహారాణి pink with fall print concept అయితే డిజైన్ అనేది హైలైట్ చేసేస్తున్నారు. నెక్స్ట్ గ్రే కలర్కి రెడ్ కలర్ మిర్చి రెడ్లో అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది గ్రీన్ కలర్కి వచ్చేసరికి మనకి లోటస్ థీమ్తో వర్క్ అనేది అయితే హైలైట్ చేస్తున్నారు. బోర్డర్ పార్ట్ అనేది full of geometrical pattern design అయితే ఉందండి. సో దేనికి అదే హైలైట్ అనమాట. ఇది క్రాస్ లైన్స్ డిజైన్ కూడా ఇస్తున్నారు, అంటే waves design pattern with simple border. Next చూసినారు లైట్ చిక్కు కలర్కి మస్టర్డ్ ఎల్లో కలర్ బార్డర్ అయితే వస్తుంది విత్ గోల్డ్ జరీతోని. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ కండి. కానీ వీడియో అనేది క్లియర్గా వినండి, మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు. కొన్ని సారీస్కి ఎక్కడైనా బ్లౌజెస్ మేబీ మిస్ అవుట్ అవ్వచ్చు, లేదంటే లేదు, చెప్పలేము. బట్ వాళ్ళు బెయిల్ తెచ్చుకున్నప్పుడు వాళ్ళు ఏదైతే చెప్పారో, సో హోల్సేలర్ అంటే వీళ్ళు తెచ్చుకుంటారు కదా మిల్స్ నుంచి, వాళ్ళు ఏది ఓకే మీదే ఏజెన్సీ, ఓకే సో డైరెక్ట్ ఇదేనండి.
మందే ఏజెన్సీ.
సో బెయిల్ కొట్టినప్పుడు వాళ్ళకి ఎలాగ ఇంకా వాళ్ళు చెప్ప అంటే వీళ్ళు ఏది ఉన్నారో అలాగే ఎక్కడైనా ఒకటి రెండు మిస్ అయితే అవ్వచ్చు బ్లౌజులు, చెప్పలేము. సో అందుకని ఇంకా డైరెక్ట్ అసలు చూడండి ఎంత బాగుంది ఈ చీరలు. మనకి ఏడేసి వందలు ఎనిమిదేసి వందలు కొన్ని రోజులు ఉన్నాయండి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళది ఇంకా డైరెక్ట్ ఏజెన్సీ అయ్యేసరికి కొనుక్కునే వాళ్ళకి మంచి తక్కువ ప్రైస్లోని, మళ్ళీ తక్కువ రేటే కాదు మంచి ఆఫర్స్ కూడా ఇస్తుంటారు అనమాట, క్యాష్ బ్యాక్ ఆఫర్స్ అలా కూడా. ఏ పండగకి ఆ పండగ అసలు ఈసారి నిజంగా ముస్లిమ్స్ పుణ్యమా అని అందరికీ కూడా మనకి క్యాష్ బ్యాక్ ఆఫర్ పెరుగుతా వస్తూ ఉంది చక్కగా నిజంగా. అది చూసుకున్నారా మనకి మంచిగా గోమాత కాన్సెప్ట్ డిజైన్స్లో కానీ ఇట్లా టెంపుల్ జరీ బార్డర్స్ బాందిని స్టైల్లో ఇచ్చి చూడండి, ఫుల్ ఆఫ్ మనకి మ్యాంగో బుట్టి డిజైన్ అయితే హైలైట్ చేసినారు. లైట్ బేబీ పింక్, పెసర్ గ్రీన్ కలర్ మీద Rama blue with orange peacock design. Next చీకు కలర్కి pink colour double step border అయితే వస్తుందండి విత్ కాంట్రాస్ట్ పింక్. నెక్స్ట్ ఇది లైట్ కలర్కి వచ్చేసరికి మనకి లక్స్ గ్రీన్లోని బార్డర్ వేవ్స్ డిజైన్ కాన్సెప్ట్ అయితే వస్తుంది, yellow orange white mix. Next ఇదిగో డిజిటల్ డిజైన్ కాన్సెప్ట్స్ కూడా ఉన్నాయి మనకి డోలాలో, బట్ అది కూడా మూడు వందల పది రూపాయలకే ఇస్తున్నారు. ఇలా కూడా చూసుకోవచ్చు మనకి వైన్ కలర్లోని పర్పుల్ కలర్, ఇంకా కలర్ ఒక్కటనైతే కాదండి అన్ని రంగులు ఉన్నాయి. ఈ రంగు ఉంది ఆ రంగు లేదు అని బాధపడకుండా ఆడవాళ్ళు ఇష్టపడే అన్ని రంగులు ఉన్నాయి. అంటే కొంతమంది సెలెక్ట్ చేసుకున్నా కూడా అందులో అందులో ఈ కలర్ లేదా ఆ కలర్ లేదా అంటారు. సో శ్రీకృష్ణ సారీస్కి వస్తే మటుకు ఖచ్చితంగా ఎవరైనా సరే చీరలు కొనుక్కొని వెళ్ళాల్సిందే, ఎందుకంటే వీళ్ళ దగ్గర అన్ని కలర్స్ ఉంటాయి, ఆల్మోస్ట్ అన్ని డిజైన్స్ కూడా కవర్ చేస్తూ ఉంటారండి. That with reasonable ప్రైజెస్లోని అసలు భలే ఉంది కదా ఇది, చాలా అయితే హైలైట్ అయిపోతుంది. మనకి లైట్ ఆనియన్ పీల్ కలర్ మీద గోమాత డిజైన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లూకి ఇట్లా pink colour, baby pink colour. Next ఇదిగో బ్లూ కలర్ మీద మనకి ఇట్లా ట్రయాంగిల్స్లో మళ్ళీ circle design with shaded pattern satin border style అయితే వస్తుంది. సో గ్రీన్కి జరీ బార్డర్ స్టైల్, నవీ బ్లూకి pink colour border double step with foil ప్రింట్లో అయితే కాన్సెప్ట్ వస్తుంది ఆ డోలా సారీకి మనకి. ఇది కూడా మంచి లైట్ కలర్కి వచ్చేసరికి మనకి ఇట్లా జరీ బార్డర్ స్టైల్. అసలు అన్ని ఇన్ని డోలాలో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూస్తున్నారా, ఏ డిజైన్ వచ్చినా ఎంత హెవీ అయినా ఏదైనా రేట్ అయితే ఒకటే రేట్, కేవలం మూడు వందల పది రూపాయలు మాత్రమే.
ఇది కూడా మనకి వన్ డే ఆఫర్ సేల్ అండి. అండ్ అలాగే మీకు ఆన్ స్క్రీన్ నెంబర్ కూడా డిస్ప్లే అయితేనే ఉన్నాయి స్టార్టింగ్ నుంచి కూడా. ఇందులో మీకు ఏ చీరలు కావాలన్నా మూడు నెంబర్స్ ఉన్నాయి. సో ఏదో ఒక నెంబర్కి మీరు పెట్టుకొని ఇంకా అదే నెంబర్కి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. చూస్తున్నారు టూ సారీస్, కానీ చెప్పలేము అలా రిపీటెడ్ వస్తాయి అని. సో వచ్చిన కాడికి వీడియో ఎవరు చూస్తే వాళ్ళు అలా పర్చేస్ చేసుకోవచ్చు, అంతేగాని మళ్ళీ ఇందులో ఇన్ని ఉన్నాయా అన్ని ఉన్నాయా అని అడగద్దు. ఇంకొక కలర్ వేరుతుంది రామా గ్రీన్కి ఇట్లా రివర్స్ ప్యాటర్న్లో మనకి ట్రయాంగిల్ డిజైన్ అయితే హైలైట్ చేశారనమాట. వి డిజైన్ కాన్సెప్ట్, లావెండర్కి ఫ్లవర్ కాన్సెప్ట్ వస్తుంది. నెక్స్ట్ ఇట్లా మనకి చీకు కలర్కి గోల్డ్ జరీ బార్డర్ స్టైల్ అసలు భలే ఉన్నాయి సారీస్ అయితే. ఆ బార్డర్కే ఇచ్చుకోవచ్చండి డబ్బులు. ఇదిగో గ్యాప్ బార్డర్ స్టైల్ అయితే వస్తుంది. అలాంటి బార్డర్ డబ్బులకి వీళ్ళు చీర అంతా ఇచ్చేస్తున్నారు. ఇదిగో సీక్వెన్స్ మళ్ళీ చూసారా, సీక్వెన్స్ పింక్ వేవ్స్, అది కూడా మూడు వందల పది రూపాయలు. నెక్స్ట్ గ్రీన్ అండి, గ్రీను బ్లూలోని గోమాత అసలు చాలా డిఫరెంట్గా ఉన్నాయి సారీస్ అయితే మనకి. ఇది చూస్తున్నారా ఎంత బాగుందో, బార్డర్ కూడా మంచి మెత్తగా అయితే వస్తుంది రామా బ్లూ కలర్కి. Next light pink colour combination అయితే ఉంది. ఇగో స్నఫ్కి మనకి ఇట్లా ఆరెంజ్ షేడ్లోని బార్డర్ వస్తుంది విత్ జెరీ స్టైల్. వైట్, ఇందులో మనకి వైట్ ఉంది, గ్రీన్ ఉంది, బ్లూ కలర్, త్రీ కలర్స్ అయితే ఉన్నాయండి ఈ ప్యాటర్న్లోని. నెక్స్ట్ ఇది వచ్చేసరికి లైట్ గ్రీన్కి జెరీ బార్డర్ స్టైల్. అదిగో ఇది black with red colour combination and navy blue concept border background అయితే వస్తుంది. నెక్స్ట్ ఇదైతే ఫుల్ ఆఫ్ సర్కిల్స్ డిజైన్. అసలు చూస్తున్నారు ఒక చీరలు చూస్తూ ఉంటే మాటలు అనేవి ఆటోమేటిక్గా తగ్గిపోతూ ఉన్నాయండి. సో చూసుకునే వాళ్ళకి నిజంగా నయనానందం అన్నట్టుగా ఎన్ని రకాల చీరలు అయితే ఉన్నాయో మన శ్రీకృష్ణ వాళ్ళ దగ్గర. హ్యాపీగా చూసుకోండి. అదే ఇక్కడ ఉన్నాము దగ్గరలో గుంటూరులో ఉన్నామన్నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళైనా మీరు మొత్తం బ్యాచ్ ఒకేసారి వచ్చేసారంటే హ్యాపీగా ఎట్ ఏ టైం మీరు చాలా చీరలు కొనుక్కెళ్ళచ్చు. చాలా బాగుంది కదా బ్లూకి, అసలు పట్టు చీరలు ఎక్కడ తగ్గేదిలే అన్నట్టుగా జెరీ బోర్డర్ స్టైల్ కానీ అది కూడా చాలా బాగా అయితే ఇచ్చారండి. అంటే simple and fancy sari collection pattern అనమాట. సెమీ పార్టీ వేర్ కింద కిట్టీస్ కానీ టెంపుల్ అని సో అలా వేర్ చేసుకోవచ్చు. ఎంప్లాయీస్ టీచర్స్కి వాళ్ళకి కూడా చాలా బాగా అయితే యూజ్ అవుతాయండి. బ్లూకి పింక్ కలర్ అయితే వస్తుంది with Pochampally style border. So light wine కలర్కి వచ్చేసరికి రమా గ్రీన్ కలర్ బార్డర్, దాని మీద గోల్డ్. నెక్స్ట్ గ్రీన్ కలర్కి ఇట్లా ఆరెంజ్ థిక్ ఆరెంజ్ కలర్ మీద గోల్డ్ జరీ బార్డర్ వస్తుంది. లైట్ అండ్ డార్క్ బ్లూ షేడెడ్కి ఇట్లా గోల్డ్ జరీ బార్డర్ అండి. లావెండర్కి వచ్చేసరికి మళ్ళీ మనకి డార్క్ బ్లూ కలర్ అయితే వస్తుంది బార్డర్ అనేది. ఇది కూడా చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా ఉంది. ఏదైనా మూడు వందల పది రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. సో ఇట్లా మనకి ఒక కొండలా అంటే ఒక అక్షయ పాత్రలో అయితే కలెక్షన్. అసలు ఇది చూడండి డిజిటల్. ఇవే పది ఇవ్వండి పదకొండు ఇవ్వండి అని అయితే అడగద్దు దయచేసి. ఇదిగో ఇదంతా సారీ వస్తుంది ఆల్ ఓవర్. బాగుంది కదా డిజిటల్ కాన్సెప్ట్లోనే అసలు భలే వచ్చింది సారీ అయితే నిజంగా.
And next one more అండి, రస్ట్ కలర్ కాంబినేషన్కి విత్ గోల్డ్ షైనింగ్ అయితే వస్తుంది. Light baby pink colour. Next one more. So ఇది కూడా మంచి light green and light and dark colour చార్ట్లో అయితే వస్తుంది. సో ఇది కూడా లైట్ క్రీమ్ కలర్ మీద మంచి bright colour dark colour border అయితే హైలైట్ చేశారు. సో బ్లాక్కి blue and red colour combination అయితే వస్తుంది డిజైన్ అనేది. మంచి థిక్ వైలెట్కి బ్లూ విత్ జరీ బార్డర్ అండి. ఇది కూడా మనకి ఏంటంటే వల్లి ఆర్ట్ డిజైన్తో మంచి మ్యాంగో మస్టర్డ్ ఎల్లో కలర్ అయితే ఉంది. నెక్స్ట్ ఇది లైట్ లెవెండర్ అండి. లెవెండర్ మీద ఇక థిక్ కలర్ కాంబినేషన్ కాంట్రాస్ట్ అయితే వస్తుంది. Light baby pink copper concept design. ఇది వచ్చేసరికి బ్లాక్ మంచి కలంకారీ కాన్సెప్ట్లో అయితే హైలైట్ చేస్తున్నారు డిజైన్ అనేది. అండ్ ఇది వచ్చేసరికి లైట్ కలర్ అండి. లైట్ అంటే గ్రీన్ మిక్స్ లైట్ షేడ్లో అయితే వస్తుంది షైనింగ్ అనేది. ఇది వచ్చేసరికి థిక్ బాటిల్ గ్రీన్, బాటిల్ గ్రీన్కి ఇట్లా జరీ బార్డర్ స్టైల్ కూడా అయితే ఎలివేట్ అవుతుంది. స్నఫ్ కలర్కి మంచి థిక్ రెడ్ కలర్, అది కూడా లైన్స్ ప్యాటర్న్ వస్తుంది గ్యాప్ బార్డర్. సో సేమ్ ప్యాటర్న్లోనే మనకి వైన్ విత్ రమ గ్రే రమ బ్లూ అయితే ఉంది, ఇంక్ బ్లూ ఇంక్ బ్లూ వస్తుంది. పెసర్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో నావీ బ్లూకి థిక్ పింక్ అనమాట. ఇలా చుట్టుకుంటూ పోతే అసలు కలెక్షన్ అయితే ఎక్కడ తగ్గలేదు, అంటే ఇంకా అలా వస్తూనే ఉంది కలెక్షన్. వైట్ మీద డిఫరెంట్ డిజైన్స్ అండి. సో చూడండి బాక్సెస్ ప్యాటర్న్ ఉంది. ఇన్ని డోలా మిక్స్డ్ మొత్తం కూడా మనకి డిజిటల్ డిజైన్ కానీ, సో ప్లెయిన్ కాన్సెప్ట్ కానీ, జెరీ బార్డర్స్ ఏ ఉన్నా ఎన్ని ఉన్నా రేట్ అయితే మూడు వందల పది రూపాయలు షిప్పింగ్ అనేది అయితే. సో చూస్తున్నారు కదా కలర్స్ వైజ్ ఇంకా మన కలెక్షన్ అయితే వేస్తున్నారు. ఇంకో త్రీ డీ షేడ్స్లోని లైట్ గ్రే కలర్ మీద అసలు చాలా బాగా అయితే కనిపిస్తుందండి. విత్ సింపుల్ బార్డర్ అనమాట, బంచ్ ఆఫ్ ఫ్లవర్ డిజైన్తోని. బటర్ఫ్లై కాన్సెప్ట్ డిజైన్స్ కూడా ఉన్నాయి విత్ ఫ్లోరల్ డిజైన్ అనమాట బార్డర్ అనేది. ఇదిగో బట్ అంటే ఉన్నవి అలా మీకు సెట్ టు సెట్ ఉన్న సింగిల్స్ ఉన్న అలా కలర్స్ అయితే వేస్తున్నారు. సో హ్యాపీగా చూడండి. ఎవరికైనా సేమ్ ప్యాటర్న్ సారీస్ కావాలంటే ఇట్లా తీసేసుకోండి ఎట్ ఏ టైం. అంటే ఎవరైనా కస్టమర్ బుక్ చేసుకునే ముందే ప్రీవియస్లో సో మీరు చూస్తే హ్యాపీగా ఇట్లా సెట్ టు సెట్ అయినా తీసుకోవచ్చు. సార్ ఇవి కాస్ట్ ఎంత మనకి?
సేమ్ అయినవి.
ఇది కూడా మూడు వందల పది. ఓకే, సో ఇవి కూడా మనకి మూడు వందల పది రూపాయలు మాత్రమే పడుతుందండి. అండ్ షిప్పింగ్ అనేది అయితే దేనికైనా ఎక్స్ట్రా ఉంటుంది. దయచేసి వినండి, వినకుండా మళ్ళీ సార్ షిప్పింగ్ ఉందా, సార్ దీనికి ఏమైనా మిస్ప్రింట్ ఉందా, మిస్టేక్ ఉందా అని అడుగుతున్నారు. మేము వీడియో స్టార్టింగ్లోనే గొంతు చించుకొని చెప్తున్నామండి. సో కొంచెం ఒక్క ఫైవ్ మినిట్స్ మీరు వీడియో అనేది విన్నా కూడా మీకు డౌట్స్ అనేది రాదు. చక్కగా చూడండి, మనకి దీంట్లోనే బ్లాక్ వస్తుంది. నెక్స్ట్ గ్రీన్ విత్ పింక్ అండి. ఇదిగో మనకి లావెండర్లోని మళ్ళీ వైన్ కలర్.
ఒక్క ఫైవ్ మినిట్స్ విన్నా కూడా మీకు ప్రాబ్లం ఏమీ ఉండదు. చక్కగా డౌట్స్ రాకుండా హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. మళ్ళీ పర్చేస్ చేసుకున్న తర్వాత ఎక్కడైనా ఏదైనా డాగ్ వచ్చినా సార్ ఇలాగా మచ్చ వచ్చింది మరకొచ్చింది అనుకున్నా, సో ముందే మీరు వీడియో వింటే హ్యాపీగా వచ్చిన కలెక్షన్ ఎంజాయ్ చేస్తూ సాటిస్ఫాక్షన్గా కట్టుకోవచ్చు. మంచి బ్లూకి గోల్డ్ కలర్ అండి, అసలు డార్క్ రెడ్ నెమల్లి మళ్ళీ మొత్తం. ఇది కూడా మంచి సాఫ్ట్ టెక్స్చర్తో అయితే వస్తుంది విత్ బాక్సెస్ ప్యాటర్న్. ఇదిగో గ్రీన్ అండ్ బ్లూ కాంబినేషన్ అయితే ఉంది, హాఫ్ ఆఫ్ the design లాగా. మళ్ళీ మంచి పింక్ కలర్కి ఇట్లా థిక్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. Leaf concept design with dots pattern with contrast green అండి. అండ్ నెక్స్ట్ మంచి రెడ్ కలర్ అనమాట విత్ ట్రయాంగిల్స్ ప్యాటర్న్, అంటే బాందినీలో డిజైన్ అయితే హైలైట్ చేసేసారు. సో రమ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి గ్రీన్, ఇది కూడా గోడ్రేజ్ గ్రీన్ అంటాం కదా, ఆ కలర్ అయితే వస్తుంది. సో మంచి ఫ్యాన్సీ కలర్ చార్ట్లు కూడా ఉన్నాయి. బట్ ఏదైనా మీకు మూడు వందల పది రూపాయలు. ఇందాక గ్రీన్ చూసాం కదా, ఇందులోని white with sky blue colour combination. So light పెసర్ గ్రీన్కి థిక్ కలర్ కాంబినేషన్ అండి, మంచి contrast. Pochampally concept pink with light blue అయితే వస్తున్నారు. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి maroon with yellow colour combination అండి. సో రెడ్ కలర్కి డబల్ బార్డర్ స్టైల్, బాందిని కాన్సెప్ట్కి డబల్ బార్డర్. ఏదైనా సరే మీకు త్రీ టెన్ రూపీస్ మాత్రమే పడుతుంది. షిప్పింగ్ అనేది అయితే ఎక్స్ట్రా ఉంటుంది. థిక్ బాటిల్ గ్రీన్కి మంచి జెర్రీ బార్డర్ అండి. ఇదిగో వైట్ బ్యాక్గ్రౌండ్ మీద మనకి ఏంటంటే జియోమెట్రికల్లోనైతే డిజైన్ అనేది హైలైట్ చేశారు. బాటిల్ గ్రీన్లో డిజైన్ మారుతుంది, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇది వేరు అది వేరు బార్డర్ అనేది. బ్లాక్ మీద Kalamkari concept with double step border అయితే వస్తుంది. నెక్స్ట్ రెడ్కి బ్లాక్ కలర్ బార్డర్ అండి. రెడ్ కలర్ మీద మనకి వల్లియా design with gap border style చూసుకోవచ్చు. దేనికి అదే హైలైట్ అండి, డిజైన్స్ కానీ కలర్ వైజ్ కానీ. సో చాలా అయితే ఉన్నాయి. అసలు ఒక వీడియో ఇవ్వాలి అంటే అదిగో చూడండి లీఫ్ డిజైన్ కాన్సెప్ట్ భలే ఉంది. వైట్కి వైట్కి ఎల్లో బార్డర్ సూపర్ అండి. ఓకే, సో మనకి ఎక్కడ ఏమీ కనిపించట్లేదు, కానీ ఉండొచ్చు ఉండకపోవచ్చు అని అయితే చెప్పేశారు. ఒక పదాన్ని వాడితే ఇంకా తప్పే ఉండదు. ఇదిగో సేమ్లా తీసుకోవచ్చు. ఇవి టూ సారీస్ ఉన్నాయి I think. But first ఎవరు పర్చేస్ చేసుకుంటే వాళ్ళకేనండి, టూ ఉన్నా కూడా. లీఫ్ కాన్సెప్ట్లోని ఇవేంటంటే డాట్స్ వస్తుంది. భలే ఉంది ఇదైతే, మంచి ఎలిగెంట్ లుక్ ఉందండి ఫ్యాన్సీ సారీ డోలాలోని మనకి చాలా బాగుంది. సో లైట్ బ్లూకి పింక్ కలర్ అయితే వస్తుంది, blue with pink colour combination. And ఇది కూడా చూస్తున్నారా, చాలా ట్రెండీ డిజైన్ అయితే ఉంది కలెక్షన్. అండ్ ఇది కూడా మంచి డిఫరెంట్ డిజైన్ అయితే వస్తుంది, సాఫ్ట్ టెక్స్చర్ అండి. డోలా మెటీరియల్ అనేది అందరికీ ఐడియా అయితే ఉంది కదా. సో సేమ్ మనకి అన్నీ కూడా డోలా సారీస్లో ఇన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి.
బట్ ఎన్ని డిజైన్స్ ఉన్నా ఇంకా రేట్ అయితే ఒకటే రేట్కి అయితే ఇచ్చేస్తున్నారు, కేవలం మూడు వందల పది రూపాయలు మాత్రమే. అది కూడా క్యాష్ బ్యాక్ ఆఫర్తోని, వన్ డే ఆఫర్లోని, బంగారం సింగారం ఆఫర్లో అయితే ఇచ్చేస్తున్నారండి ఈ సారీస్ అన్నీ కూడా, dola sarees అనేది. సో కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేస్ చేసుకోండి. లాస్ట్ టైం ఎవరైతే అడిగారో అప్పుడు సోల్డ్ అవుట్ అని చెప్పారు, మళ్ళీ రీస్టాక్ వచ్చింది. కొంచెం ఫాస్ట్గా పర్చేస్ చేసుకుంటే అవుతుందండి, ఎందుకంటే మనం కలెక్షన్ అనేది అంటే ఒకరే అని కాదు కదా, జస్ట్ ఒక టూ త్రీ మెంబర్స్ కూడా షేర్ చేస్తూ ఉంటాము. సో ఫస్ట్ ఎవరైతే ఆర్డర్ ప్లేస్ చేసుకొని మనీ ఎవరైతే వేస్తారో సో వాళ్ళకి సారీస్ అనేది అయితే మనకి కొరియర్ చేసిస్తారు. సో చూస్తున్నారు బాందిని కాన్సెప్ట్లో ఎంత బాగుందో, మంచి రెడ్ కలర్, ఇదిగో రామా బ్లూ కలర్, అసలు దేనికి అదే హైలైట్ అండి. ఇది వచ్చేసరికి మంచి ఇంక్ బ్లూకి ఇట్లా బ్లూ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. ఇగో లైట్ బ్లూ కాన్సెప్ట్ డిజైన్ చూస్తున్నారు ఎంత బాగుందో. నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్కి జరీ బార్డర్ స్టైల్ అండి, విత్ ఫుల్ అదిగో డిజిటల్ డిజైన్లో కూడా ఒక సారీ అయితే ఓపెన్ చేసేసారు. అదే ఇన్ని చీరలు ఓపెన్ చేయాలంటే ఇంకేం లేదండి, తీస్తున్న మనకి చూస్తున్న వాళ్ళకి ఇదంటే అసలు ఓపెన్ చేస్తూ ఇన్ని సారీస్ వేస్తున్నారు, అసలు ఎంత కష్టమో అర్థం చేసుకోండి. అందుకే మేము చెప్పేది ఏంటంటే సింపుల్గా వినండి, వింటే అవుతుంది అనమాట. మనం ఇంట్లో ఒకటి రెండు చీరలు మడత పెట్టేసరికి మనం ఓ షోల్డర్స్ పెయిన్ అంటాం. చూడండి అసలు ఎంత బాగుందో ఆ లైట్ గ్రీన్కే అది అయిపోయింది పాప.
అమ్మయ్య, ఇంకా అయిపోయిందమ్మా.
అసలు ఎన్ని వేసారండి, ఇంకా పక్కన కూడా పెట్టేశారు వేసిన చీరలు, దొంతులు దొంతులు అనేది ఫాస్ట్గా అయితే ఇచ్చారండి. సో ఇది కూడా మనకి one day offer, cash back ఆఫర్తో అయితే ఇచ్చేస్తున్నారు ఈ సారీస్ అనేది.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.